హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు వీడియో ఏంటి అంటే చిన్న మినీ వ్లాగ్ అనమాట. ఏంటి అంటే నేనైతే ఫిదా సినిమా చూస్తున్నాను. పడుకుందామంటే అసలు నిద్ర రావట్లేదు. ఎందుకంటే పిల్లలు ఇంట్లో లేరండి, మా అమ్మ తీసుకెళ్ళింది ఊరికి. అంటే అమ్మ వచ్చి చాలా డేస్ అయింది కాబట్టి ఇల్లంతా గందరగోళం ఉంటుంది. మనం ఒక్కరోజు లేకపోతేనే ఇల్లు ఎలా అయిపోతుంది అంటే అది తెలుసు ఆడవాళ్ళకి. అది అమ్మ ఇక్కడ చాలా డేస్ నుంచి ఉంది. అక్కడ ఇల్లు అంతా ఎట్లా అయిపోయిందో ఏమో, అమ్మకైతే అదే కల్లో కనిపిస్తుంది అనమాట. ఇంకా సరేలే అని పిల్లల్ని కూడా తీసుకెళ్ళింది. మండే కూడా హాలిడేనే కదా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళారనమాట. నేనైతే నేనైతే మంత్లీ ఇల్లు మాత్రం క్లీన్ చేస్తానండి. బట్టలు కానీ, బీరువా కానీ, ఇంకా ఇంట్లో అంటే ఫ్రిడ్జ్ అన్నీ క్లీన్ చేసుకుంటాను. మంత్లీ మంత్లీ నెల నెల నేను శుభ్రం చేస్తాను. అంటే డైలీ చేసుకోరా అని అది కాదు, డైలీ చేసేది వేరు, నెల నెల చేసేది వేరు అనమాట. ఇప్పుడైతే ర్యాక్లో అంటే ఈరోజు పొద్దునంతా ఫ్రిడ్జ్ అదంతా క్లీన్ చేశాను. మేము ఇక్కడ చేరి కూడా వన్ మంత్ అవుతుంది. మొన్ననే కదా అన్నీ సర్దాను. ఇప్పుడైతే ఈ బట్టలు ర్యాకుల్లో బట్టలని బయట నుంచి బట్టలు ఉతికేస్తున్నాం కదా, అవి కూడా తీసుకొచ్చేసి అన్నీ మడతేసి పెట్టేసేసి ఇంకా ర్యాక్స్లో బట్టలు కూడా సర్దుతున్నాను అనమాట. అక్కడైతే చిన్నదనమాట, మంచం మీద కూర్చొని అన్నీ సర్దుకునేదాన్ని నేను. ఇక్కడ ఏంటంటే పెద్దది ఒకటే పొడుగ్గా ఉందన్నమాట. అది ఎక్కి దిగుతుంటే ఎక్కి దిగాలనిపిస్తుంది, నా వల్ల అసలు కావట్లేదు. ఇంకా మొత్తం అయితే బట్టలన్నీ ఇంకా సర్దేశాను నీట్గా. అయినా కూడా మా పిల్లలు ఏం ఖరాబ్ చేయరులేండి, పిల్లలు కూడా నీట్గా పెట్టుకుంటారు వాళ్ళు. అంటే మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ మనం చిన్నప్పటి నుంచి చెప్పుకుంటూ రావాలి. మా పిల్లలైతే ఎక్కడ వస్తువు అక్కడే పెడతారనమాట. చాలామంది పిల్లలు అలా ఉండరులేండి, గందరగోళంగా పడేస్తూ ఉంటారు. అది మనం చెప్పుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. నేనైతే ఈ మంచం ఎక్కి ఎగిరి దూకి, ఏంటి ఎగిరి దూకుతుంది అనుకోకండి, అది నాకు అందదు, అది చాలా పెద్దది కాబట్టి నేను ఎక్కి సర్దుకున్నాను అనమాట. మంచం ఎక్కి సర్దాను అవన్నీ. కర్టన్స్ వేయాలి, ఇంకా కర్టన్స్ అవన్నీ ఉతకాలి. మా ఆయన్ని ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కర్టన్స్కి అది కట్టు కొట్టు కొట్టు, అదే సీల కొట్టు కొట్టు అంటే అది నిన్న నైట్ కొట్టారనమాట. నిన్న నైట్ అయితే కొట్టేశాను. నేనైతే ఇంకా అవి ఉతికేస్తున్నాను, వేస్తాను. కర్టన్స్ అన్నీ వేయాలి, అంటే బెడ్షీట్స్ అవన్నీ ఉతకాలండి. మంత్లీ మంత్లీ నేను ప్రతి శుభ్రం చేస్తాను ఇల్లు మొత్తము. బీరువా అయితే ఏం తాకలేదులేండి, ఎట్లా పెట్టినాయి అట్లనే ఉన్నాయి, అందుకోసమే నేనేం తీయలేదు. జాకెట్లు అవన్నీ పాడైపోయి ఉంటే అవి నీట్గా పెట్టుకున్నాను అంతే. బీరువా మాత్రం మొత్తం నీట్గానే ఉంది. ఇంట్లో చేరి కూడా వన్ మంతే కదా అవుతుంది. నేను కూడా ఏమి అంత ఇదిగా ఏం లాగను, పిల్లలు లాగరు, వాళ్ళు నీట్గా ఉంచుతారు పిల్లలు కూడా. మనం ఎలా ఉంటామో, మనం ఎలా నేర్పిస్తామో చిన్నప్పటి నుంచి పిల్లలు కూడా అలానే నేర్చుకుంటారు అనమాట. వాళ్ళు లేకపోయేసరికి నాకు అసలు ఏం తోచట్లేదు. ఇంకా సరే నేను మూడున్నర నుంచి స్టార్ట్ చేసుకుని ఇంకేముంది, మొత్తం ఇంట్లోనే కాబట్టి పనులు ఇంకా అయితే అంట్లు తోమేసి ఇంకా ఇల్లంతా పని చేసేసుకుంటే ఈవినింగ్ టైమ్స్ ఏముంటాయిలేండి, కొంచెం కొంచెం అంట్లు చిమ్మేది అదే కదా. నేనైతే ఇంకా అంట్లు తోమడం స్టార్ట్ చేశాను అనమాట. ఫిదా సినిమా చూస్తూ. మీలో ఎంతమందికి పొద్దున్న లేసి సాంగ్స్ వింటూ పని చేసుకోవడం ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. నేను పొద్దున్న లేవడంతో, మొన్నటిదాకా మాకు వైఫై కనెక్షను కంప్లైంట్ పెట్టినా రాలేదు వన్ మంత్ దాకా. మొన్నే వచ్చి కనెక్షన్ ఇచ్చిపోయారనమాట. నేను రోజు సాంగ్స్ అయితే వింటూ చేసుకున్నాను. పొద్దున్నే శివుడి పాటలు ఎక్కువ పెట్టుకొని వింటా అనమాట. వింటూ చేసేసుకుంటా పని. ఈవినింగ్ కూడా పెట్టుకుంటా సాంగ్స్. పిల్లలు కానుంటే పిల్లలు అస్సలు ఇవ్వరండి చేతికి నాకైతే రిమోట్. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు బొమ్మలు బొమ్మలు ఎక్కువ, అదే ఎక్కువ వీడియోస్ చూస్తారు వాళ్ళు కూడా. ఇలాగే యూట్యూబ్ వీడియోస్ చూస్తూ ఉంటారు అనమాట. ఇలాంటివి కాదు, సాయికృష్ణ ఎక్స్పెరిమెంట్స్ ఉన్నవి కదా, ఆ అన్నయ్య వాళ్ళవి చూస్తారు ఎక్కువ. అస్సలు వాళ్ళు కొంచెం రిమోట్ ఇవ్వమన్నా మాకు అసలు ఏదైనా చూద్దామన్నా కూడా కనీసం ఇవ్వరు అసలు. సాయికృష్ణ ఎక్స్పెరిమెంట్స్ అవి వీడియోస్ చాలా ఇష్టం వాళ్ళకి, వాళ్ళు బాగా చూస్తారనమాట ఆ వీడియోస్. ఒకవేళ టీవీ లేకపోయినా నా ఫోన్లో కానీ వాళ్ళ డాడీ ఫోన్లో కానీ పెట్టుకొని మాత్రం అన్న వాళ్ళ వీడియోస్ మాత్రం కంపల్సరీ చూస్తారనమాట. నేనైతే అంట్లన్నీ తోమేశానండి. బాటిల్స్ వాళ్ళిద్దరికీ రోజు పంపిస్తాను కదా, ఆ బాటిల్స్ కూడా అందులో వేసేస్తారు స్నాక్స్ బాక్స్లు అవన్నీ. ఇంకా అవి కూడా కడిగి పెట్టేస్తాను. అవి వాటర్ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టను అనమాట. ఇంకా మొత్తం అయితే అంట్లయితే తోమేశాను. మొత్తం తుడిచేసుకొని ఎప్పటి మనం ఏంటి అంటే ఎప్పటి పని అప్పుడు చేసుకొని, ఎప్పటి బట్టలు అప్పుడు మడతేసుకొని, ఎప్పుడుదప్పుడు చేసుకుంటే ఏ పని మనకి అంత ఇదిగా ఉండదండి ఇంట్లో. కొంతమంది ఏంటంటే పాపం కొంతమంది అంటే వాళ్ళకి మనము ఒక విషయం చెప్పనా, ఎంత నీట్గా పెట్టుకొని ఎంత పూజలు చేసుకొని అలాంటి వాళ్ళకి కరుణించడు దేవుడు. ఎక్కడ పడితే అక్కడ పెట్టుకొని ఎలా పడితే అలా ఉంటారు చూడండి. వాళ్ళ ఇంట్లో మాత్రం లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుందంట. మా అమ్మ నేనైతే అదే అనుకుంటాం, మా మనం ఇంత నీట్గా పెట్టుకుంటాం కదా, లక్ష్మీదేవి మన ఇంట్లో నిలవదు, ఎట్లా పడితే అట్లా ఉంటారు చూడు, వాళ్ళ దగ్గర నిలుస్తుంది అంటే అది నిజమే అండి, నిజం అది కూడా. చేసిందే చేసి చిమ్మిందే చిమ్మి, అయినా నేనేమో అప్పట్లాగా చేసిందే చేసి చేయట్లేదు నేను, ఎప్పుడు ఒకలా ఉండ ఓపిక ఉండదు కదా. ఇంకా నేనైతే ఇలా అయితే అంట్లు తోమేసుకొని చిమ్మేసుకొని ఇదంతా కడిగేసానండి. వాటర్ కొద్దిసేపు వదిలేస్తాను షింకులో, ఎందుకంటే మొత్తం పోతుంది అనమాట. మనం ఇంతసేపు అంట్లు తోమేం కదా, కొద్దిసేపు వాటర్ వదిలేస్తే ఫ్రీ అయిపోతుంది, అంటే పైపు కింద పైపు షింకు వాటర్ పోయేది. ఇంకా బాటిల్స్కి టూ కడిగి నీళ్ళు పట్టేస్తే వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. అదండి ఈరోజైతే పిల్లలు లేనందువల్ల, పిల్లలు ఉంటే అటు అరవను, బన్నీ సన్నీ అది ఇది అని అరవడం, వాళ్ళని తిట్టడం కొట్టడం, మా ఆయన చేత నేను తిట్లు తినడం, వాళ్ళని ఎందుకు అరుస్తున్నావు అనడం, అబ్బా గందరగోళంగా ఉండేదన్నమాట. ఇప్పుడైతే ఏంటో ఎలాగో ఉంది, పిల్లలు లేకపోతే. వాళ్ళు ఉంటే ఉన్నారు గందరగోళం చేస్తున్నారు అరుస్తున్నారు అంటాం, వాళ్ళు లేకపోతే లేరు వీళ్ళు అబ్బా అని డల్గా ఉంది ఇల్లంతా బాగాలేదంట. ఇప్పుడు ఇదే మాట నేను మా ఆయనతో అన్నానంటే, బన్నీ వాళ్ళు లేకపోతే డల్ బాగాలేదు అసలు ఇల్లు అన్నానంటే, నువ్వే కదా పంపించావు అని మళ్ళీ నన్నే, అది కూడా నన్నే తిడతాడంట. మనం ఏం అనకూడదు. పోనీలేండి, పిల్లలు ఎప్పుడు మన ఇంట్లో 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 ఇంట్లోనే ఉండి ఏం చేస్తారు పాపం వాళ్ళు. అలాగా బయట తిరుగుతూ ఉంటే వాళ్ళకి మంచిగా ఉంటుంది, రిలీఫ్గా ఉంటుంది, మైండ్ కూడా ఫ్రెష్ అవుతుంది అనమాట. నేనైతే వంటింట్లో పని మాత్రం మొత్తం అయిపోయిందండి. రేపు నాకు రేపు కూడా చాలా పని ఉంది. మంత్లీ మంత్లీ చేస్తా అని చెప్పాను కదా, బెడ్షీట్స్ ఉతకాలి, మ్యాట్స్ ఉతకాలి, ఇంకా చాలా పని ఉంది. ఇంకా హాల్లో అయితే బయట కానీ డోర్ తీసామంటే పిచ్చి ఎండ ఉంది అసలు. బయటికి వెళ్ళి ఇట్లా లోపలికి వచ్చేసరికి నాకు చెమటలు వచ్చేసి ఇంకా హాల్ అంతా సర్దేసి, మా పిల్లలు నిజంగా చాలా మంచోళ్ళండి. అంటే నాకు కొంచెం హెల్ప్ చేస్తారు, ఇల్లు నీట్గా ఉంచుతారు వాళ్ళు. అంటే ఎక్కడ పడిని అక్కడ పడే పడేయరు. ఇప్పుడు నేను ఫ్రైడే రోజు బయట గడప దగ్గర ముగ్గేసుకుంటాను కదా, ముగ్గేసుకొని గడప పూజించుకుంటాను కదా, తొక్కరనమాట, వాళ్ళు దాటొస్తారు. ఎప్పుడైనా వాళ్ళ డాడీ పొరపాటున తొక్కాడు అనుకోండి గడపని, డాడీ మమ్మీ పూజ చేసి మమ్మీ ముగ్గేసుకుంది కనిపించలేదా నీకు అని అంట అరుస్తారనమాట. అట్లని మన ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే, అరే తొక్కకండిరా మా మమ్మీ ముగ్గేసింది మనం తొక్కకూడదు కళ్ళద్దుకోండి అని చెప్తాడు. మా సన్నీ అయితే, అరే అది గడపరా, జేజుతో దేవుడితో సమానం రా, కళ్ళద్దుకోండి తొక్కకూడదురా అని అని చెప్తాడు అనమాట. అట్లా నేను ఫస్ట్ నుంచి వాళ్ళకి నేర్పించుకున్నాను అనమాట. పిల్లలకి కూడా వాళ్ళకి తెలియదు కదండి, చిన్న పిల్లలు కదా, మనం చెప్పుకోవాలన్నమాట. ఇప్పటి నుంచి చెప్పుకుంటేనే మనం వాళ్ళకి మన ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా నేను అనుకునేది దాన్ని బట్టి పిల్లలకి అన్ని పనులు కాదండి బాబోయ్, మళ్ళీ ఆ మగోళ్ళు ఏంది చేసేది అంటారేమో, అన్ని పనులు కాదు, కొన్ని కొన్ని. ఇప్పుడు మనకు కొంచెం హెల్త్ బాగాలేదు, అదే ఆడపిల్ల అయితే అన్నీ చేస్తుంది. ఇప్పుడు మగపిల్లడు కాబట్టి వాటర్ తేవడం అట్లాగనమాట, వాటర్ వాటర్ మనకు తెచ్చి ఇవ్వడం. ఇప్పుడు మగపిల్లల్లో చేయడంలో తప్పేముందండి. ఇప్పుడు పేరెంట్స్కి, ఇప్పుడు నాకు పాప లేదు కాబట్టి ఇప్పుడు వీళ్ళకి నేర్పించుకుంటే అన్ని పనులు చేయాలని నేను అనట్లేదండి. మళ్ళీ అన్ని పనులు అని పెడతారేమో కామెంట్స్లో, అన్ని పనులు కాదు, పిల్లలు అన్న తర్వాత మనం ప్రతీది ఇప్పటి నుంచి నేర్పించుకోవాలి వాళ్ళకి. వాళ్ళు బెడ్షీట్లు వాళ్ళు మడతేసుకోవడం, వాళ్ళు వెంటనే వాళ్ళే లేయడం అలా అన్నమాట. ఇప్పుడు పిల్లల్ని మనం లే అక్కడ ఏంటి అనుకుంటున్నారేమో, అవి సైకిల్ అండి, బయట ఎండిపోతున్నాయి. అదే పాతింట్లో ఉన్నప్పుడైతే అంటే ఒక ఒక ప్లేస్ ఉండేది మెట్ల కింద, అక్కడ పెట్టేసి దుప్పటి వేసేసేదాన్ని అనమాట, ఎండ తగలదు. ఇక్కడ కింద పెట్టేసేసరికి బాగా ఎండిపోతున్నాయి, మిద్దె పైన పెడదామంటే అక్కడ ఎండనే, ఎంత దుప్పటేసినా ఎండిపోతాయి. ఎందుకులే ఇంట్లో తలుపు వెనకాల పెడితే ప్లేస్ ఉంటుందని చెప్పేసి నేనైతే పెట్టాను. బయటికి వెళ్దామంటే ఫుల్ ఎండ, ఇంక ఇల్లులన్నీ చిమ్మేసేసి ఇంట్లో మొత్తం ఇంట్లోనే కాబట్టి పని మనం. నేనైతే ఇక్కడ త్వరగా కూడా లేయట్లేదు, మార్నింగ్ టైమ్స్ లేట్గానే లేస్తున్నా. పిల్లలకి ఇప్పుడు ఆఫ్టర్ హాఫ్ డే వరకే బా కాబట్టి వాళ్ళకి టిఫిన్ ప్రిపేర్ చేయాలి కాబట్టి తొందరగా లేచి పెడుతున్నాలేండి. ఇంకా హాలిడేస్ అయితే అసలు చెప్పబడలేదు, లేయను కూడా లేనేమో. అక్కడైతే ఆ పొడుగు నుంచి ఈ పొడుగు చిమ్ముకొని, బయట చిమ్ముకొని, తుడుచుకొని, అబ్బా ఎంత టైం అయిపోతుంది. ఫోర్కి లేసేదాన్ని ఫ్రైడే అయితే, అమ్మో సగం అందుకే నేను సన్నగా అయిపోయానేమో. మళ్ళీ అంటే నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూసేవాళ్ళు అంటారు, అబ్బా మీరు ఏదో ఫస్ట్ నుంచి లావు ఉన్నట్టు అంటారేమో. నేను ఫస్ట్ నుంచి ఏం లావు లేనులేండి, ఎందుకో నాకు లావు రావాలనే ఉంటుంది, కాకపోతే చూద్దాం. మొన్న అడగడం మర్చిపోయాను, ఈ వీడియోలో అడుగుతున్నా, ఒకవేళ చూస్తే చెప్పండి. మొన్న వీడియోలో చెప్పారు ఆయిల్ పెట్టుకొని, అసలు నాకు అర్థం కావట్లేదండి, కొంచెం పెట్టేది కొంచెం క్లారిటీగా పెట్టండి నాకు అర్థమయ్యేలాగా. ఆయిల్ పెట్టుకొని ముడేసుకొని క్లిప్ పెట్టుకొని ఆ వీడియో చేయమన్నారు, అసలు ఇంకేంటి అది చెప్పండి కొంచెం. ఈ వీడియో చూస్తున్నట్టయితే మీరు అంటే హెయిర్కి ఆయిల్ పెట్టుకొని ముడేసుకొని క్లిప్ పెట్టే వీడియో చేయమన్నారా, లేకపోతే ఆయిల్ పెట్టుకొని జడేసుకునే వీడియో చేయమన్నారా? నాకు కొంచెం క్లారిటీగా ఈ వీడియో ఒకవేళ చూస్తే వాళ్ళు కామెంట్ పెట్టండి. ఇంకో విషయం వచ్చేసి నేనైతే ఇల్లులన్నీ మొత్తం చిమ్మేశానండి. ఫోర్ థర్టీ అయిపోయింది అప్పుడే టైము. ఫిదా మూవీ చూస్తూ ఉన్నాను అనమాట. మూవీ చూస్తూ పని మొత్తం చేసేసుకున్నాను. నేను సాంగ్స్ వింటూ మూవీ చూస్తూ అలా పని చేసేసుకుంటాను అనమాట. నాకు చాలా ఇష్టం అలా చేసుకోవడం. ఇప్పుడైతే ఇంకా బయటకు వచ్చేసి బయటంతా చిమ్మేసుకున్నాను. బయటంతా చిమ్మేసేసి మెట్లు కూడా చిమ్మేసి కింద ఇప్పుడు నాదే అనమాట డ్యూటీ. ఆంటీ వాళ్ళది అయిపోయింది నెక్స్ట్ మంత్ నుంచి, ఇప్పుడు నాదే అనమాట. ఈవినింగ్ నై ఈ నైట్ వేసేస్తాను ముగ్గు, ఈవినింగ్ కూడా నేనే చిమ్మాలి. బయటికి వెళ్ళి వచ్చేసరికి చెమట్లండి, అబ్బక్క కొద్దిసేపు నిద్రపోవాలనిపిస్తుంది. ఛ ఈ టైంలో ఏంటి నిద్రపోయేదని అనిపిస్తుంది మళ్ళీ. ఇంకా సరేలే కొంచెం వాటర్ తాగాల రిలాక్స్ అవుదాం అని చెప్పి కొంచెం వాటర్ తాగేసి అలా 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 కొద్దిసేపు కాలక్షేపం అనమాట. ఇంకేముంది, టీ లవర్స్ కాబట్టి మేము టీ తాగాలి కాబట్టి అలవాటు కాబట్టి అది మానేద్దాం అనుకుంటా మానలేను. ఇప్పుడు నేను ఒక్కటే ఉన్నాను కదా, పిల్లలు ఉంటే పాలు ఇచ్చేసేదాన్ని వాళ్ళకి, ఇంకా నేను ఒక్కటే కాబట్టి ఈరోజు అయితే కాఫీ పెట్టుకొని తాగుతాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.